అవును.
భర్త చనిపోతే స్త్రీ పనికి అసలు ఎక్కడా లేదు. స్త్రీలో అమంగళకరమైనది ఏదీ లేదు, ఆమె ఎప్పుడూ సుమంగళే తెలిసి రావాలి. ఇంట్లోకి ఏదైనా శుభకార్యం జరుపుకుంటున్నప్పుడు గుమ్మానికి బొట్టు పెట్టేసి పోతుంటారు కొంతమంది. అటువంటి మాతృమూర్తులు ఎవరైనా ఉంటే చక్క గుమ్మం పాటు చేయదా ఆవిడ?
అవును.
నిన్నటి వరకు పనికొచ్చిన ఆ తల్లి చెయ్యి వాళ్ళ నుంచి భర్త లేనప్పుడు పనికిరాదని ఎవరు చెప్పారు? గంగా భగీరథి సమానురాలైనని మనం ఆవిడని సంబోధించే వాళ్ళ ఉత్తరాలు రాసేటప్పుడు ఆవిడ ఎంత గొప్పది, గంగా అంత పవిత్రురాలని చెప్పింది శాస్త్రం.
అవును. అవును.
ఆవిడని అపవిత్రురాలని నువ్వు ఎలా అంటావు అసలు?
కానీ ఈ రోజుకినండి భర్త చనిపోయిన స్త్రీలు పొద్దున్నే మొహం చూడడానికి కూడా చాలా మంది ఇష్టపడరు.
చాలా తప్పండి అది.
అవును.
అది ఎందుకంటే అప్పుడు ఎందుకు వచ్చింది అసలు అన్నీ వక్రీకరించారు మరి రాను రాను సంప్రదాయాన్ని. ఆవిడ పాపం విషణ్ణ వదన, ఆ రోజుల్లోనేమో ఏళ్ల తరబడి ఏడ్చేవారు, ఆ వైరా అది భరించలేకపోయేవారు.
అవును. అవును.
విషణ్ణ వదనంతో ఉండేటటువంటి ఆవిడ, నువ్వు పరీక్షకు వెళుతున్నావు లేదా ఒక పని మీద వెళుతున్నావు.